ఫ్రెండ్స్, మనం ఫైనల్గా మొబైల్ హోల్డర్ తీసుకునేసినాము. ఇది వచ్చి తీసి నిన్నదా తీసుకున్నాము. ఇది వచ్చి మనం ఓలా, ఊబరు, అట్నే ర్యాపిడో కొంచెం కంటిన్యూ చేయాలా బైక్ ట్యాక్సీకి. ఇది ఎట్టుండని కొంచెం చెప్పండి ఫ్రెండ్స్. మన వచ్చి దీంట్లో వచ్చి బ్లాక్ కలర్ తీసుకుంటాము. దీంట్లో వచ్చి గోల్డ్ కలరు, దానికి సిల్వర్ కలరు ఉంది. యూఎస్బి టైప్ యూఎస్బి టైప్ ఉంటుంది. నేను దాన్ని తీసుకోవాలా. ఇది వచ్చి సి టూ. ఇది వచ్చి ప్రోడక్ట్ డేటా, బ్రాండ్ వచ్చి సైక్లింగ్ ట్రెషర్ ఫ్రెండ్స్. ఆ టైప్ వచ్చి కార్ హోల్డరు. కార్ హోల్డర్కి యూజ్ చేయొచ్చు, మనం బైక్ కూడా ఫిక్స్ చేసుకోవచ్చు. టెక్స్చర్ వచ్చి అలాగే, ఫినిష్ వచ్చి స్టార్ట్నెస్ స్టార్ట్నెస్ అడ్వాంటేజ్ వచ్చి durable resistance to blow lock blow lock lock మరి యూజ్ చేసుకోవచ్చు మనము అట్నే తిప్పే మరి. నేమ్ వచ్చి all aluminium alloy cycling phone support. Feature వచ్చి don't block cameras and all kinds of button throw off, can rotate three sixty degree. అటంటే three sixty degree అంటే మనం ఎట్ట ఎటని తిప్పుకోవచ్చు, కిందకి పైకి తిప్పుకోవచ్చు. దాని కాబట్టి వచ్చి all application suitable for all kinds of bicycle, electric cars, motorcycle, scooters. మన బైక్కి దానికంతా యూజ్ చేసుకోవచ్చు ఫిట్ చేసే మరికి.
ఓకే ఫ్రెండ్స్, రండి ఇప్పుడు అన్బాక్సింగ్ చేయొచ్చు. ఇప్పుడు బాక్స్ ఓపెన్ చేసిన దీని లోపల వచ్చి హ్యాంగర్ మరి ఇచ్చి ఉంటారు బైక్లో ఫిట్ చేసేది. ఇప్పుడు బబుల్ ర్యాప్లో ఇచ్చింటారు. దాని లోపల ప్యాకేజ్ ఎంత చేసింటారు, ఫుల్ ఇనుము అది. అది వచ్చి బైక్లో ఫిట్ చేసేది. ఇది వచ్చి ఫోన్ హోల్డర్ చేసేది ఫ్రెండ్స్. దీనిలో వచ్చి వెనకాల ఫిట్ చేసేది అది. ఇది వచ్చి ఫోన్ పెట్టేటప్పుడు ఓపెన్ చేసేది. ఇది వచ్చి చిన్న స్క్రూ, అది అది పెడితే మనం వెనకాల బైక్లో ఫిట్ చేసి ఈ మొబైల్ హోల్డర్ దాని లోపల ఫిట్ చేయాలి. వెనకాల అలంకి ఒకటి ఇచ్చింటారు ఫ్రెండ్స్. అలంకి ఇచ్చి ఆ అలంకిలో పెట్టి మనం ఫిట్ చేసేది ఇటుదా ఫ్రెండ్స్. దీనిలో వచ్చి మొబైల్ పెట్టి మనం బైక్ తోలితే మన కింద పడుతుంది అది. ఇది అలంకి ఇదా ఫ్రెండ్స్. అలంకి అలంకి పెట్టి మనం వెనకాల టైట్ చేసుకోవచ్చు, లేకపోతే లూజ్గా ఉంటుంది అది. దీనికనే ఇచ్చి ఉంటారు అలంకి మొత్తం సెట్గా అట్నే సెట్గా వచ్చి ఉంటుంది ఫ్రెండ్స్. ఇప్పుడు అది వచ్చి అట్నే బైక్లో ఫిట్ చేసి మనం అట్నే తోలుకోవచ్చు. దీనికి వచ్చి తనిగా మనం బైక్లో వచ్చి ఈ స్క్రూ మరి ఇచ్చి ఉంటారు.
ఫ్రెండ్స్, మనం చూసినాక ఇన్స్టాల్ ఇన్స్టాలేషన్ ఇన్స్ట్రక్షన్ ఇచ్చిండారు ఫ్రెండ్స్.
ఆ స్క్రూలో ఫిట్ చేసుకోవచ్చు, లేకపోతే సైడ్.
దీనిలో వచ్చి చైనీస్లో ఇచ్చిండారు, ఇంగ్లీష్లో ఇచ్చిండారు. ఇది వచ్చి ఎట్ట బైక్లో ఇన్స్టాలేషన్ చేయాలా ఆ మరిగని ఎట్ట ఇన్స్టాలేషన్ చేసేది, దాని మనకి ఏ కలర్లో ఉంది, దానికి అట్లా ఇది సైకిల్కి కూడా చేయొచ్చు అని ఇచ్చిండారు. ఈ ఇన్స్ట్రక్షన్ ప్రకారం మనకు తెలిసిన మనకి ఎట్ట తెలుసో అటు చేసుకోవచ్చు. ఇది వచ్చి కరెక్ట్గా మిర్రర్లో మిర్రర్లో సెట్ చేయాలని లేదు, సైడ్లో ఏదైనా బోల్ట్ ఉంటుంది, ఆ బోల్ట్ కూడా సెట్ చే మనకి ఎట్ట టైట్గా ఉంటుందో ఆ మరి సెట్ చేసుకోవచ్చు.
ఓకే ఫ్రెండ్స్, నెక్స్ట్ వీడియో వచ్చి ఎట్ట ఫిట్ చేసేది చూడవచ్చు బైక్లో. మర్చిపోక సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, ఒక లైక్ ఇవ్వండి sir. Okay friends, bye friends, thank you.